స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు నేను అయ్యప్ప స్వామి వారి దీక్షను విరమింపజేస్తున్నాను, ఇరుముడి కట్టుకుంటున్నాను. ఇది వచ్చి 5 రోజులు కంప్లీట్ అయిపోయిందనమాట. ఐదో రోజు అనమాట. 5 రోజులు కంప్లీట్ అయిపోయింది నా లెక్కలో అయితే. ఇక్కడ మా ప్రాంతంలో వేణుగోపాల స్వామి గుడి దగ్గర అయ్యప్ప స్వామి గుడి ఉంది. అక్కడైతే మేము ఇరుముడి అయితే కట్టుకున్నాము. అయ్యప్ప స్వామి గుడి దగ్గర ఇరుముడి కట్టుకోవచ్చు అనమాట. చూడండి, మాకైతే గురుస్వామి కడతా ఉన్నట్టు, చిన్న గురుస్వామి. ఓం స్వామి శరణమయ్యప్ప. నేనైతే ఒక్కడే వెళ్తా ఉన్నాను అనమాట, మాలేసుకుని మా ఫ్యామిలీ జతలో. మా గ్రామ ప్రజలు ముందుగానే వేసేసి శబరిమలకు వెళ్ళేసి వచ్చేసినారు. కొన్ని కారణాల వల్ల వేయలేకపోయినప్పుడు ఇప్పుడు వేశాను. నేను మాకు దగ్గరలోనే సదం అయ్యప్ప స్వామి వారి దేవస్థానం ఉంది. అక్కడైతే నేను ఇరుముడి చెల్లించుకుంటాను. ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఇరుముడి చెల్లించేందుకు సదంకు కుటుంబ సమేతంగా బయలుదేరాము. ఆ స్వామివారి ఆశీర్వాదంతో స్వామివారి దీక్ష సంపూర్ణంగా.